రుద్రుడు అంటే శివుడి. హరి ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞ ఋషయే వేదం యద్భూతం యచ్చభవ్యమృతామృతత్వస్య.
మనుష్యేభ్యः ఊర్ధ్వం జగాద్వేషయం.
శ్రేష్టతమాయ కర్మణాం ఆప్యాయధమగ్న్యాం దేవభాగామూర్జస్వతి పయస్వతి ప్రజావాతీరణమేవ అయక్ష్మామావస్థేన ఈశతమాం కసుగుంసో రుద్రసేతి హరివో వృణక్తు ధ్రువాస్మి.
రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కి.
కామేశ్వర why శ్రవణాయ కుబేరాయ why శ్రవణాయ. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయు, ఓం తదాత్మ, ఓం తత్సత్యం.
అధికార యోగ్యతా
ఓం నక్షమ్యా రావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతి వైవేహి స్వస్తిరస్త్వః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జగాతు భేషయం షణ్ణోऽస్మదివుదే సంచుతుష్పతిः. ఓం శాంతి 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 శాంతి.
ఇన్స్పెక్టర్ గారు.
దీర్ఘమాయుః శతమానం భవతి శతమానం.
Okay sir.
ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళకి, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ గారికి, మన మండల్ ఆఫీస్ మండల్ స్టాఫ్ గారికి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, మన ఎండోమెంట్స్ నుంచి వచ్చిన వాళ్ళకి అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ రావడానికి నాకు చాలా సంతోషం. మనం ఈరోజు భగవాన్ శ్రీ సత్య సాయిబాబాకి సెంటినరీ సెలబ్రేషన్స్ చేయడం జరుగుతుంది. ఇది ఒక స్టేట్ వైడ్ ప్రోగ్రామ్. పుట్టపర్తిలో చాలా పెద్ద ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గురించి మీ అందరికీ తెలుసు, ఇప్పుడు కూడా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. అందులో నాకు ఒకటి విషయం మీ అందరికీ తెలియజేయాలి, చాలా గుర్తుపడుతుంది. మనం ట్రైనింగ్కి 2020లో ఇక్కడ వచ్చేసాం. తర్వాత ఆంధ్ర దర్శన్లో మన బ్యాచ్కి మొత్తం ఆంధ్ర దర్శన్ జరుగుతుంది ఒక 7 to 10 డేస్కి. అప్పుడు మనం అనంతపురం వెళ్ళాం. అనంతపురం వెళ్ళి అక్కడ మంచినీరుకి ఎంత ప్రాబ్లం ఉంది మీ అందరికీ తెలుసు. అసలు నీరు దొరకదు, తాగడానికి కూడా నీరు లేదు. అక్కడ మనకి శ్రీ సత్యసాయి బాబా నుంచి ఒక చాలా మంచి ప్రాజెక్ట్ పెట్టడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ వల్ల అక్కడ చాలా మందికి మంచి నీరు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ చూసుకొని like rarest of rare project అది. చాలా చోట్ల మీరు అది అస్సలు మీకు కనపడదు. అది ఫస్ట్ ఇన్స్టెన్స్. అప్పుడు నాకు శ్రీ సత్యసాయి బాబా గురించి ఫస్ట్ టైం అవగాహన ఇవ్వడం జరిగింది. అప్పుడు అది చూసి నాకు చాలా గౌరవం వచ్చింది. ఇలాంటి జనరికి ఇంత చేసిన చాలా కామన్ ఏం కాదు. అందుకే ఈరోజు స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ ఇది పెట్టడం జరిగింది. దీనిలో నాకు చాలా సంతోషం. అదే మీ అందరు కూడా ఇక్కడ వచ్చారు, అందరూ మనం చాలా మంచి ప్రోగ్రామ్ కూడా పెట్టారు. So I want all of you, మీరు కూడా దీని మీద సత్యసాయి బాబా గారు సిటిజన్స్ కోసం ఎంత చేశారు అది మనం అందరికీ అవగాహన పెట్టాలి. మీరు ఇల్లు కూడా మీ పిల్లలు కూడా ఇది చెప్పండి. వీళ్ళు కూడా ఫ్యూచర్లో పబ్లిక్ కోసం పని చేస్తే అప్పుడు మనకి మొత్తం సొసైటీ కానీ నేషన్ కానీ అభివృద్ధి వస్తుంది. Thank you so much.